వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చేసింది నా కుటుంబాన్ని చీల్చింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగనన్న గారు

ఎమ్మెల్యేలు వాళ్ళు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ అని వాళ్ళలో వాళ్ళల్లో మంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగ వాళ్ళ గెలుపుకు పాటు పడ్డ వాళ్ళను గెలిపించారు ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకి అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం ఎండనగా వాహనక వేల కిలోమీటర్లు నెలల తరబడి లోప మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి ఆ తర్వాత యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బావ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్ యాత్ర రాజశేఖర రెడ్డి గారు చనిపోయాను చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని అడిగితే ఏ ఆ ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలిన కోసం గురూరు పెరిగారు క్యాంపెయిన్ గెలిపించ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి పోయాడు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాడు సార్ ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్టీ గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన ఎంపీలు మొత్తం అందరూ బీజేపీ పార్టీని బానిసలుగా మారారు బీజేపీ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు ఒక్క ఎంపీ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బిజెపి పార్టీకి బాధ్యతలుగా చేశారు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు సెషన్ అంటే చంద్రబాబు గారు లేదు పది సంవత్సరాలు కావాలి ఆ బిజెపి పార్టీ లేదు పది సంవత్సరం Sí. జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు ప్రతిరోజు స్పెషల్ కోసం ఉద్యమించారు ప్రతిరోజు స్పెషల్ అని చంద్రబాబు గారిని నిలదీశారు ఎన్నో నిరాహార కూడా చేశారు ఆ రోజు జగనన్న చెప్పిన మాట ముడిగా రాజీనామాలు చేద్దాం అందరూ రాజీనామాలు చేద్దాం స్పెషల్ చేయడ ఎందుకు రాలో చూద్దాం బిజెపి it. Okay.